ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ గురుదత్త జయ గురుదత్త. తన దివ్య దృష్టితో అంజన యొక్క పూర్వజన్మ చరిత్ర తెలిసి ఆమెను ఇట్లా చెప్పుకోదార్చుకొని వచ్చాడు. చూడమ్మా అంజనా, నువ్వు రాధాంతర కల్పంలో సుకన్య అనేటువంటి గంధర్వ కన్యగా ఉండి వాయుదేవుడి శాపానికి గురి అయ్యావు. తరువాతి జన్మలో బ్రాహ్మణ పత్నిగా జన్మించి అపారమైనటువంటి తపశ్శక్తిని సంపాదించావు. ఈ జన్మలో ఆ వాయుదేవుడి శాపం అనుభవానికి వచ్చింది నువ్వు. ఇక ఈ జన్మలోనే తపఫలితంగా నువ్వు శివుడి యొక్క వరాలను అందుకోగలవు అని చెప్పుకున్నాం కదా. నీ జన్మ ఉద్దేశాన్ని తెలుసుకో, దైవయోగానికి అనుగుణంగా నడుచుకోవటానికి ప్రయత్నం చేయాలి కదా. అన్ని తపస్సుల కన్నా అదే కదా గొప్ప సాధన. పరమాత్ముడు ఇచ్చినటువంటి ఆజ్ఞ, దాని అడుగుజాడల్లో వెళ్ళటమే కదా తపస్సు అని చెప్పుకొచ్చాడు తండ్రి. నాన్నగారు చేసినటువంటి ఈ ఉపదేశంతో అంజన సమాధానపడి వానరుల ఇంటికి చేరి క్రమంగా వానర జీవితానికి అలవాటు పడిందిట. ఇక ముందు మంచి ఒక ఘట్టం చెప్పుకోబోతున్నాం మనం. కుంజర వానరరాజు తన దత్తపుత్రిక అయినటువంటి అంజనాదేవిని కేసరికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ దంపతులకు చాలా కాలం సంతానం కలగలేదు. ఆ దంపతులకు మతంగ మహర్షి గురువుగా ఉండేవాడు. ఆయన అంజనాదేవిని సంతానం కోసం తపస్సు చేయమని ప్రోత్సహించాడు. ఆమె తన భర్త అనుమతి తీసుకొని వృషభాద్రి మీద శివుణ్ణి గురించి తపస్సు చేయసాగింది. ఆమె తపస్సు చేస్తున్నటువంటి రోజుల్లో వాయుదేవుడు ఆమెకు రోజు ఒక పండును పంపిస్తూ ఉండేవాడు. ఆమె దాన్నే ఆహారంగా తీసుకుంటూ తపస్సు చేస్తూ ఉండేది. ఒకరోజు వాయుదేవుడు తనలో ఉన్న శివతేజస్సును ఒక పండుగ చేసి అంజనాదేవికి ప్రసాదంగా పంపాడు.
అది శివతేజస్సు అని తెలియని అంజనాదేవి రోజులాగానే ఆ రోజు కూడా ఆ పండుని తినేసింది. కొంతకాలానికి అంజనాదేవికి తాను గర్భవతిని అయ్యానని తెలిసింది. భయపడింది. ఇంతలో అంజనాదేవి, భయపడకు, ఇది శివుడి యొక్క సంకల్పం, నీ గర్భాన మహాత్ముడు జన్మించబోతున్నాడు అని ఆకాశవాణి పలికింది. కేసరికి కూడా ఇలాంటి ఆకాశవాణి వినిపించింది. ఆ తరువాత వైశాఖ కృష్ణ దశమి శనివారం మధ్యాహ్నం అంజనాదేవికి పుత్రుడు జన్మించాడు. జై మారుతి. ఆ బాలుడు పుట్టేసరికి అతనికి మెడలో యజ్ఞోపవీతము, చెవులకు స్వర్ణకుండలాలు, మొలకు పట్టు వస్త్రాలు ఉన్నాయి. అతని దవడలు బాగా పెద్దవిగా ఉన్నాయి. అతడు పుట్టగానే ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. లోకంలో అన్ని చోట్ల శుభశకునాలు కనిపించాయి. ఆకాశంలో ఉన్న దేవతలు సంతోషంతో ఆ బాలుణ్ణి స్తుతించారు. ఈ విధంగా కారణజన్ముడైనటువంటి ఆంజనేయుడు అంజనాగర్భ సంభూతుడై జన్మించాడు. అతనికి వాలి సుగ్రీవులిద్దరూ మేనమామలయ్యారు కదా. అయితే మరికొన్ని గ్రంథాల ప్రకారం వాలి సుగ్రీవుల జన్మకథ మరొక రకంగా ఉంది. పర్వాలేదు, అది కూడా ఇంకోపారి చెప్పుకుందాం మనం. జై గురుదత్త.